కర్నూలు జిల్లా ఆస్పరి మండలం తిమ్మం దొడ్డి గ్రామ ప్రజల రైతులకు ఇచ్చిన డి పట్టా సమస్యలను పరిష్కరించాలని గ్రామ రైతులు పబ్లిక్ గ్రీవెన్స్ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా గ్రామ రైతులు రామాంజనేయులు, నాగరాజులు మాట్లాడుతూ భూ పంపిణీ కార్యక్రమంలో 2004వ సంవత్సరం గ్రామ ప్రజలకు, రైతులకు దాదాపు 200 మందికి అప్పటి జిల్లా కలెక్టర్ రామశంకర్ నాయక్ మరియు ముఖేష్ మీనా, అజయ్ జైన్ గారు డి పట్టాలు ఇవ్వడం జరిగిందన్నారు. డి పట్టాలు ఇచ్చి అవి నేటికి 20 సంవత్సరాలు పూర్తి అయిపోయిందని, 20 సంవత్సరాలు పూర్తయినా కూడా మాకు ఇచ్చిన పట్టాలలో డి పట్టా ఇనుము పట్టా అని ఉండడంతో రిజిస్టర్ కావడం లేదు, బ్యాంకులో అప్పుడు ఇవ్వడం లేనందున మాకు ఎలాంటి ఉపయోగం లేకుండా పోయిందని, అందువలన మరి మేమంతా తిమ్మం రెడ్డి గ్రామ పెద్దలు, రైతులు అందరూ కలిసి మాకు ఇచ్చిన డి పట్టాలు అన్ని రకాలుగా ఉపయోగపడేటట్టు చేయాలని జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి మా సమస్యలు తెలియచేయడం జరిగిందన్నారు. జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు స్పందించి సంబంధిత ఎంఆర్ఓ గారితో మాట్లాడి వీరికి న్యాయం చేయాలని తెలపడం జరిగిందన్నారు. మా భూ సమస్య పరిష్కారానికి కృషి చేసిన జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి ఈ సందర్భంగా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని తెలిపారు.
మరి చిరుమందొడ్డి గ్రామంలో ఉన్నటువంటి భూ సమస్యలపైన మా గ్రామంలో డీ పట్టాలు, మరి రైతువారి పట్టాలు ఇవ్వడం జరిగింది. అప్పటి మరి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు రామశంకర్ నాయక్ గారు, మరి ముఖేష్ కుమార్ మీనా, అజయ్ జైన్ గారు వచ్చి మా ఊరికి రైతువారి పట్టాలు ఇవ్వడం జరిగింది. అలాగే భూ పంపిణీ అని రావడంతో మరి 2004లో ఆ రోజు భూ పంపిణీ జరిగేటప్పుడు డీ పట్టాలుగా ఇవ్వడం, మా భూమి అది, మా భూమిని డీ పట్టాలు ఇవ్వడం జరిగింది. అవి ఈ రోజుకి 20 సంవత్సరాలు పూర్తయిపోయింది. ఆ 20 సంవత్సరాలు పూర్తయినా కూడా మాకు ఈరోజు ఫ్రీ హోల్డ్ కావాలని డీ పట్టాల పైన మరి మేమంతా చిరుమందొడ్డి గ్రామం పెద్దలు అందరూ కలిసి మేమంతా రావడం జరిగింది. మరి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు బాగా స్పందించి మా ఎంఆర్ఓ కూడా వీటిపైన తొందరగా చేసేయండి ఫ్రీ హోల్డ్, మరి ఇనాములని పడినాయి కొన్ని, అవి కూడా చేసేయండి అని కోరడం జరిగింది. మరి త్వరలోనే మరి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
మీ పేరు చెప్పండి.
నా పేరు రామాంజనేయులు, ఆస్పరి మా భార్య ఎంపీపీ, మా అమ్మ సర్పంచ్, రామాంజనేయులు నా పేరు.
Thank you. ఇంకెవరైనా మాట్లాడతారు?
ఇక్కడ వచ్చినటువంటి కర్నూలు జిల్లా ఆస్పరి మండలం చిరుమందొడ్డి గ్రామం ప్రజలందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు. ఇప్పుడు మేము ఈ కర్నూలుకి ఇంత సుదీర్ఘ దూరం నుంచి కర్నూలుకి రావడానికి కారణము మా భూములు తాత ముత్తాతల నుంచి ఉన్న భూములు మాకు ఇప్పుడు చాలామందికి దాదాపు గ్రామంలో 200 మంది ప్రజలకి డీ పట్టాలు, అదేవిధంగా ఇనాం రైతువారి పట్టాలు ఇవన్నీ పన్నాయి. కాబట్టి ఇప్పుడు మాకు ఈ బ్యాంకుల్లో అయితేనేమి, ఎక్కడైనా రిజిస్టర్ ఆఫీసుల్లో అయితేనేమి రిజిస్టర్ కావడం లేదు, బ్యాంకుల్లో అప్పులు ఇవ్వడం లేదు. చాలా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నాం అక్కడ. కాబట్టి ఈ సమస్య పైన ఎంఆర్ఓ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు మేము పెద్ద ఎత్తున పోరాడి ఇవి సాధించుకోవాలని మేము నిర్ణయించుకున్నాం. కాబట్టి మా భూములను మాకు ఈ ప్రభుత్వం స్పందించి మాకు అన్ని హక్కులు కలిగే విధంగా ఏర్పాటు చేయాలని మనవి తెలుపుతున్నాం. కాబట్టి నా పేరు రంగస్వామి, ఆస్పరి మండలం రైతు సంఘం నాయకుడు.
అట్టనే తమ్ముడు కొద్దిగా వెనక్కి రండి. వెనక్కి రండి బాబు. ఉండు. ఈ ఫోటో తీయాలా, వీడియో తీయాలా, కొద్దిగా ఒక 5 నిమిషాలు పట్టుకొని అట్టనే. ఇంత దూరం నుంచి వచ్చినారు, 5 నిమిషాలు ఓపిక.
ఓకేనా?
ఉండు, ఒక్క నిమిషం ఉండు.